बोलो भारत माता की जय। बोलो भारत माता की जय। వందే మాతరం, వందే మాతరం. సంజయ్ అన్న గారి నాయకత్వం.
ప్రభుత్వంలో అప్పటి బీఆర్ఎస్ గవర్నమెంట్ మన ఈ స్థానిక శాసనసభ్యులు, షాడో సీఎం అయినటువంటి కేటీఆర్ గారు 10వ తరగతి పరీక్షల విషయంలో తప్పుడు కేసు పెట్టించి మా బండి సంజయ్ ఎంపీ, ఇప్పటి ప్రస్తుత కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులను ఇబ్బంది పెట్టి, ఎన్నో రకాల ఇబ్బంది పెట్టి, వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉన్నా తెల్లవారితే వాళ్ళను మూడు పోలీస్ స్టేషన్లకు దింపించి వారిని నిర్బంధించినటువంటి కేసు ఈ రోజున కొట్టివేయడం జరిగింది హైకోర్టులో. ఇప్పుడు ధర్మమే గెలిచింది. అందుకే రానున్న రోజులలో కేటీఆర్ కనుమరుగయ్యే రోజు దగ్గరలో వచ్చింది. ఇక్కడ స్థానికంగా 2 సంవత్సరాలు గెలిచినటువంటి ఆ ఎమ్మెల్యే గారు స్థానిక సమస్యలను పట్టించుకోకుండా జూబ్లీ హిల్స్ అని రాష్ట్రం అని తిరుగుతుండు. స్థానిక ప్రజలందరూ వారికి బుద్ధి చెప్పే రోజు వస్తుంది. ఇప్పుడు ధర్మమే గెలిచింది, భవిష్యత్తులో కూడా ధర్మమే గెలుస్తుంది. భారతీయ జనతా పార్టీ. జై బోలో భారత్ మాతా కీ జై.